హలో అండి, welcome to my channel Suma cooking. ఉదయాన్నే ఏ హడావిడి లేకోకుండా చక్కగా హెల్తీగా టేస్టీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక కప్పు పచ్చి కొబ్బరి అలాగే ఒక కప్పు గోధుమ రవ్వతోని ఇలా బందోస్ అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ప్రిపేర్ చేయండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా టిఫిన్స్లోకి అయితే చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఈ బందోస్లోకి ఒక్కసారి చికెన్ కర్రీతో కనుక సర్వ్ చేసి ఇవ్వండి, లొట్టలు వేసుకొని మరీ తింటారు. ఇప్పుడు ఆ బందోస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఫస్ట్ ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలండి. ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు చిక్కటి పెరుగు యాడ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే కనుక మజ్జిగైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చిక్కటి పెరుగు ఫ్రెష్గా ఉండాలి, పెరుగు అనేది చక్కగా తీయగా ఉండాలి, పుల్లగా లేకోకుండా చూసుకోండి. పెరుగు కూడా వేసేసుకున్నాక మనము పెరుగు ఏ కప్పుతోనైతే వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. కరెక్ట్ కొలత ప్రకారం చేసుకుంటే మనకి బందోస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి, చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తుంది. వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. రవ్వ అనేది పెరుగులో చక్కగా కలిసే విధంగా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఎక్కువ టైం కూడా పట్టదండి మనకి, చక్కగా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఒక్క పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే మనం పెరుగు వేసుకున్నాం కదా, చక్కగా పెరుగులో గోధుమ రవ్వ అనేది సాఫ్ట్గా నానింది, కొంచెం గట్టిపడింది చూసారు కదా. ఇదంతా ఒక్కసారి మళ్ళీ కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇదంతా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక మనం ఏ కప్పుతోనైతే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. చిన్నగా ముక్కలు కట్ చేసేసుకొని పచ్చి కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. నిజంగా పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల ఆ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటాయండి బందోసులు అనేటివి. పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నాక వాటర్ ఏం యాడ్ చేయకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, నేను వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా తీసేసుకున్నాక ఇప్పుడు మనం పెరుగు వేసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటరు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందామండి. అడుగునున్న పిండి కూడా మనకి వచ్చేస్తుంది. ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. మనం కరెక్ట్గా ఒక కప్పు పెరుగు ఒక రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. ముందు ఒక కప్పు వాటర్, ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, రెండు కప్పుల వరకు వాటరు ఒక కప్పు పెరుగు కరెక్ట్గా సరిపోతాయండి కొలత ప్రకారం చేసుకుంటే. ఈ వాటర్ని కూడా పిండిలో వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. పిండి అనేది మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ చిక్కగా ఉండకూడదండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ అనేది. చూసారు కదా, ఇదంతా ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసేసుకుందాము.
ఇందులోనే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఒక క్యారెట్ని సన్నగా తురిమేసుకోవాలి. క్యారెట్ తురుము కూడా వేసేసుకున్నాక ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తాలింపులో వేసేసుకోవాలండి. ఆయిల్లో వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి బాగా వేగాల్సిన అవసరం కూడా లేదు. ఒక్క నిమిషం అలా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఇదంతా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నదంతా మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్లు అయితే వేసేసుకోవాలి. ఈ తాలింపునంతా ఇలా వేసేసుకొని చక్క పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఒక గుప్పెడు వరకు వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి వంట సోడా ఇలా వేసుకొని ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. చక్క పిండిలో అంతా కలిసే విధంగా మనం క్యారెట్, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకున్నాం కదా, పిండికి పట్టే విధంగా చక్క బాగా మిక్స్ చేసేసుకోవాలి. నిజంగా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతాయండి ఈ బందోసులు అనేటివి. చక్క మనం గోధుమ రవ్వ, కొబ్బరి కూడా వేసుకున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకోవాలి. మనం తాలింపులు వేసుకుంటాం చూడండి, అలాంటి చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఒక రెండు గరిటెల వరకు వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకుంటే ఈ బందోస్ అనేది పొంగుతుందండి, అందుకే చూసుకొని పిండి అనేది వేసుకోండి. ఇలా చిన్న తాలింపు గిన్నెలో వేసుకుంటే మనకి ఈ బందోస్ అనేది చక్కగా రౌండ్గా షేప్తో వస్తుందండి. చూసారు కదా, ఒక పక్క అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. స్లోగా దీన్ని రిటర్న్ చేసేసుకుందాము. మూత పెట్టుకొని చిన్న మంట మీద కుక్ చేసుకుంటే లోపల దాకా చక్కగా కుక్ అవుతుంది. ఇక్కడైతే ఒక పక్క ఫ్రై అయిపోయాక ఇంకో పక్క రిటర్న్ చేసుకున్నాం కదా, ఇంకో పక్క కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చక్కగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా తర్వాత మళ్ళీ ఉన్న పిండితో కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఒక రెండు గరిటెల వరకు పిండి వేసేసుకోవాలి. పిండి అనేది చూసుకొని వేసుకోండి, మరీ ఫుల్గా మట్టుకు వేసుకోవద్దు. ఒక రెండు గంటల వరకు పిండి వేసేసుకొని చక్కగా ఈ బందోసను కూడా రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ ఈ బందోస కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా ఒక కప్పు గోధుమ రవ్వ అలాగే పచ్చి కొబ్బరితోనైతే ఎంతో టేస్టీగా ఉండే బందోసలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా రెగ్యులర్గా చట్నీతో కాకుండా నేను చికెన్తోనైతే సర్వ్ చేస్తున్నానండి.
ఇంకా పిల్లలైతే లొట్టలు వేసుకొని మరీ తిన్నారు, ఇంకా చికెన్ కర్రీ కాబట్టి. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. చూసారు కదా, చక్కగా లోపల దాకా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాం కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరైతే ట్రై చేసేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి. Thank you for watching friends.